హలో రైతు మిత్రులారా, ఈరోజు మీ అందరికీ రబీ కాలంలో నారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సాధారణంగా అయితే ఖరీఫ్ కాలంలో మనం నారుని డైరెక్ట్గా వరి పొలంలో పోసేసుకుంటాము. ఇప్పుడు ఎందుకు పోసుకోమంటే శీతాకాలం వలన చలి ఎక్కువగా ఉండడం వలన మొలకలు సరిగ్గా రావు. అందుకనేసి మనం మడి కట్టుకుంటున్నాము. ఈ మడి కట్టుకోవడానికి మనకి ఏమేమి కావాలి అంటే, అలాగే ఎరువు కావాలి. గొర్రెది మేకది ఏదైనా పర్లేదు. మనకు మండి కట్టుకోవడానికి టేకాకులు కావాలి, గడ్డి కూడా కావాలి. మనం ఏదైతే మండి కట్టుకుంటున్నామో అందులో గొర్రె ఎరువు పోయాలి. ఎందుకు పోస్తామంటే దీనివల్ల కాక మంచిగా వచ్చి కాకతోని మొలకలు మంచిగా వస్తాయి. ఇలా ఒక మందమైన లేయర్ లాగా పోసుకోవాలి. ఎంత ఎక్కువ పోస్తే అంత మంచిది అనమాట. కాక మంచిగా వచ్చి మంచిగా మొలకలు వస్తాయి వడ్ల గింజలు. కింద గొర్రె ఎరువు పోసాక టేకాకులతోని పైన ఒక టూ లేయర్స్ లాగా పరుచుకోవాలి. ఇలా రెండు రెండు ఆకులు పెట్టుకోవాలి. రెండు ఆకులు అంటే ఒక ఆకు కింద ఖరాబ్ అయినా కానీ ఇంకో ఆకు స్పేర్గా పనిచేస్తుంది. అందుకనేసి రెండు రెండు ఆకులు పెట్టుకోవాలి. ఇలా మొత్తం పరుచుకోవాలి మనం రెండు రెండు ఆకులతోని. తర్వాత మనం ఒక రోజు పాటు ఎండలో శుభ్రంగా ఎండబెట్టిన వరి గింజలని ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల వరకు మధ్యలో వాటర్లో ఉంచిన వాటిని తీసి వీటిపైన నీట్గా చల్లుకోవాలి. జాగ్రత్తగా వేసుకోవాలి ఆకులపైన, ఆకుల మధ్యలోకి వెళ్ళకుండా. మొత్తం గింజలు వేసేసాక ఒకసారి పైన మొత్తం గట్టిగా తొక్కాలి. తొక్కడం వల్ల కాక మంచిగా వస్తుంది గింజలకి. గడ్డి ఎందుకు వేస్తామంటే గడ్డి వల్ల ఈ వరి గింజలకి కాక మంచిగా వస్తుంది. అండ్ అలాగే మనం వాటర్ సప్లై చేసినప్పుడు ఆ వడ్ల గింజలు బయటకు వెళ్ళకుండా ఇవి సంరక్షిస్తాయి. గడ్డి వేసాక నియర్లీ పది బిందెల నీళ్ళు పైన పోసేసుకోవాలి. మేము జలిగిన్నెతో పోసుకున్నాము.
ఇంకో వరుస గడ్డి వేసుకుంటున్నాము. ఈ పైన గడ్డి ఎందుకంటే మన వాటర్ మండి ఆరకుండా కావ చల్లారకుండా ఉండడానికి.
మండ మండి ఆరకుండా కాకుండా
ఇది గడ్డి మనం వాటర్ పోసినప్పుడు తీసేయాలి. తీసేసి ఈ ఫస్ట్ వేసాం కదా, ఈ గడ్డి పై నుంచి వాటర్ పోయాలి.
చూసి మళ్ళీ కప్పాలి.
మళ్ళీ వాటర్ పోసాక ఈ గడ్డిని మళ్ళీ సేమ్ ఫస్ట్ అయితే ఎలా మంచి శుభ్రంగా పెట్టుకున్నామో మండి ఆరకుండా కాకపోకుండా అలాగే జాగ్రత్తగా మళ్ళీ పరుచుకోవాలి. ఇంకో లేయర్ పైన గడ్డి వేసాక పైన పెద్ద పెద్ద స్టోన్స్ వేసుకోవాలి. ఈ స్టోన్స్ ఎందుకంటే గడ్డి పైకి లేసి కాకపోకుండా దగ్గరికి అదిమినట్టు ఉండడానికి పైన స్టోన్స్ వేయాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మనం వాటర్ పోస్తున్నప్పుడు ఈ స్టోన్స్ తీయాలి. అలాగే పైన ఇంకో లేయర్ వేసాం గడ్డి, అది తీసి ఫస్ట్ వేసిన గడ్డి మీద వాటర్ పోసుకోవాలి. ఇలా త్రీ డేస్ ఉంచుకోవాలి. త్రీ డేస్ తర్వాత మొలకలు వస్తాయి. తర్వాత మనని నారుమడిలో చల్లుకోవడమే. డైలీ మనం three to four times water పోయాలి. ఉదయాన్నే లేవగానే ఒకసారి, అలాగే మధ్యాహ్నం, అలాగే సాయంత్రం వేళ త్రీ టైమ్స్ వాటర్ పోసుకోవాలి వీటిపైన. ఈ వీడియో కేవలం ఎవరైతే కొత్తగా వ్యవసాయం చేస్తున్నారో మండి కట్టుకోవడం తెలియని వాళ్ళ కోసం చేశాను. మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి.